ఓం నమ శివాయ. జగజ్జనని జగన్మాత లోకమాత లోకేశ్వరి పార్వతీ తల్లి నమస్సుమాంజలు. ఆది దంపతులకు నమస్సుమాంజలు. మీ అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. నమో కృష్ణ నమో కృష్ణ. అనంత కోటి ఉపాయాలు కనుక మనకు వాళ్ళు ఎంతో జ్ఞానాలు ఇచ్చినారు, ఉపయోగించుకోవాలి. జై శ్రీరామ్. నమో కృష్ణ నమో కృష్ణ. కృష్ణం వందే జగద్గురు. ఇప్పుడు ఆ గ్రామ ప్రజలు వచ్చి ఒక వ్యక్తి వేశారు, గురువు గారు గ్రామాల్లో సామాన్యంగా ఒక నీతులు చెప్తూ ఉంటారు, సామెతలు. ఆ సామెత నేను ఒక సామెత చెప్తాను, దానికి సరైన జవాబు ఇవ్వగలుగుతారా నాయన? నీకు ముందే చెప్పాను, తెలిసిందని చెప్తాను, తెలియని తెలియదని చెప్తాను, నాకు అన్ని తెలిసినట్టు నేను చెప్పను. అడుగు ఆయన. మింగను మెతుకు లేదు మీసాలకు సంపంగి నూనె. మింగను మెతుకు లేదు మీసాలకు సంపంగి నూనె అటువంటి సామెత ఉంది. దానికి భావం ఎట్లా ఊహించుకోవాలి మేము? నువ్వు మంచి నీతిని సామెతను అడుగుతున్నావు, ఒకసేపు విశ్రాంతి తీసుకొని మళ్ళీ చెప్దాం. ఒక గ్రామంలో ఒక జమీందారు ఉండేవాడు. ఆ జమీందారు ఎప్పుడు కూడా తన దర్పాన్ని దంభాన్ని చూపిస్తూ ఉంటాడు. ఆ ఆర్భాటంతో ఉండేటువంటి ఇంట్లో ఏదో అంటే కొంతకాలానికి జమీందారు ధనం పోయి ఉంటుంది, ఆ జమీందారు వ్యవస్థ పోయింది. కానీ ఆ వంశం నుంచి వచ్చాడు, ఆ వంశ గౌరవం నిలబెట్టాలి కదా, తన జమీందారులాగా ఉండాలి. అలా అన్నప్పుడు ఏం చేస్తాడు ఆ యొక్క జమీందారు సంతతి వారసుడు వెంటనే ఇంట్లో ఏదో బట్టలు ఉండెత్తుకొని దాన్ని బాగా ఐరన్ అంటే మీ బాగా నునుపుగా చేసి తలతల మెసేట్లు వేసుకొని ఒక పైన కండ వేసుకొని వస్తూ ఉంటాడు. వాస్తవానికి అతనికి జీవనాధారం గడిచేదే కష్టంగా ఉంటుంది.
ఎందుకు? రాజులు పోయారు, రాజభరణాలు రద్దు అయ్యాయి, జమీందారులు పోయారు, జమీదు కూడా పోయింది. ఏదో ఆ వచ్చే పొలం మీద వస్తున్న నాలుగు గింజలు తింటూ ఉంటాడు. ఇప్పుడు అది కూడా లేదు. ఎందుకు? కష్ట సుఖాల కోసం అలవాటు పడి అలవాటు పడి అన్నీ అమ్ముకుంటూ వచ్చేసాడు. దేనికి? జమీందారులా కనబడాలి. జమీందారు కనబడాలంటే ఎట్లా ఉండాలి? ఆ యొక్క దర్పం, డాబు, ఆ యొక్క ఇది అన్నీ కనబడాలి. ఎవరు వస్తుంటే అయ్యో జమీందారు వస్తుంటే నమస్కారం పెట్టాలి, ఇలా ఆలోచనలు వస్తాయి. ఎందుకు? వాళ్ళకి వారసత్వంగా వచ్చినటువంటి ఆలోచనలు. మరి వ్యవస్థ పోయింది, సామాన్య స్థితి వచ్చింది, ప్రజారాజ్యం వచ్చింది, ఇంకా ఏంది మనం జమీందారు వంశం, సామాన్య మానవుడు జీవించాల అని అనుకునేవాళ్ళు తక్కువ. కనుక వెంటనే ఈ జమీందారు ఎప్పుడు కూడా అలాంటి ఆలోచనలే ఉంటాయి, దర్పం చూపించాలని. ఇంట్లో ఏమో బతకడానికి తినడానికి కూడా కష్టంగా ఉంటుంది. భార్య ఏదో ఆ వస్తువుని గింజలు భద్రంగా ఎత్తిపెట్టి అందుకే ఏదో అంత వండేసి రెండు కూరలు సరిపెడుతుంది. ఇంట్లోకి పోయి ఈ రెండు కూరలైనా 10 కూరలు ఉండాలి కదా నాకు, మా తాతలు ఎట్లా జీవించారు, మా తాతలు నేతులు తాగారు, కావాలంటే నా మూతిని వాసన చూడండి అన్నట్టు ఎవడో. మా తాతలు నేతులు తాగారు, కావాలంటే నా నోరు వాసన చూడు. తాత నేతులు తాగితే నీ నోరు ఎందుకు వాసన వస్తుంది, కంపు కొడుతుంది, అంతకంటే ఇంకేం కాదు. అలా మా తాతలు అట్లా జీవించాలి, ఎట్లా జీవించాలంటే ఎట్లా, నీ ఎక్కడి నుంచి వస్తుంది? అలా అనేక మంది జీవిస్తూ లేనిపోని దంభాల్ని దర్పాలను చూపెట్టుకుంటూ తమ గౌరవం తగ్గకూడదు. దాన్ని ఏమంటారు ఆంగ్లంలో స్టేటస్. ఈ స్టేటస్ తగ్గకూడదు. ఆ స్టేటస్ అలాగే మనం దాన్ని మెయింటైన్ చేయాలంటే మనకు అలాంటి దర్పమే ఉండాలి. ఇంట్లో ఏమో ఏమీ ఉండవు. ఇంట్లో ఈగల మోత, బయట పల్లకి మోత. ఇంట్లో ఉండే ఏమింది కడగడానికి కూడా ఏమి ఉండవు. ఇంట్లో ఈగలన్నీ తిరుగుతూ ఉంటాయి. బయట వచ్చినాక హుషారు వస్తున్నారు మన జమీందారు బాబు, డప్పులు కొట్టుకుంటూ ఉంటారు. ఇలా డప్పులు కొట్టుకుని ఆయన గురించి గొప్పలు చెప్తా అంటే ఇది 2-3 ఏదో పంటల వల్ల వచ్చినటువంటి కొంచెం డబ్బులు తీసి వాళ్ళకి ఇచ్చేసేసి కొట్టండిరా పొగడండిరా, కొట్టండిరా పొగడండిరా, కావాల్సి ఉంటే ఇంకా నా బొమ్మలు తీసి ఊరంతా అంటించండి. ఎందుకు? పలానా జమీందారు బిడ్డ వస్తున్నాడు, వారసుడు, ఒకప్పుడు జమీందారు, ఒకప్పుడు జమీందారు ఇప్పుడు కాదు, కాకపోయినా కూడా అంటించు అనేక పేపర్లు, డబ్బులు వేసి కొట్టు వస్తున్నారు, దానికి ఖర్చు పెట్టేసేది ఉండే డబ్బులు. ఆ తర్వాత ఏం చేసేది? ఇలా ఉంటుంది నేను బతుకులు అంటే. దీన్ని బట్టి మన వాళ్ళు మ్రింగనుమెతుకులు లేదు, మీసాలకు సంపంగ అడిగాడు అని వస్తుంది. అంటే వాడికి ఇంట్లో పాపం ఆహారం గడిచేది కష్టం. ఆ దర్పం అనేది ఇక్కడ ఏం చేయాలా? అరే నిన్న మీసాలు తిప్పరా పక్కనోని, మీసాలు తిప్పాలంటే వాడు ఎవడో పాపం ఇంట్లో చిన్న సేవ కూడా వెనకాల ఈయన కండువ వేసుకుంటాడు, సరిగించు కండువ. ఆ కండువాని వాడు వెనకాల మోసుకొని వస్తూ ఉంటాడు నేల మీద పడుతుంటా. మాది కూడా వాడికి రూపాయి 2 పావలాలు అర్ధ రూపాయి వచ్చేది, అట్లా అట్లా చేసేది.
ఇప్పుడు ఏ నా మీసాలు తిప్పురా, అందరి ముందర జనం అంతా వచ్చి ఉంటారు, మీసాలు తిప్పురా, మీ మీసాలు మీరే తిప్పుకోండి నేనే తిప్పే అన్నాడు. భయం వాడికి. ఆ ఒక రూపాయి కూడా లేనివాడు పాపం వాడు ఆ రూపాయి కూడా సంపాదించలేనటువంటి మట్టి బుర్ర. ఆ మట్టి బుర్ర ఏం చేస్తాడు, వీడు కండువా మోసుకుంటాడు, కళ్ళే వస్తుంటాడు. కండువా మోసుకొచ్చినప్పుడు నేను వాడు ఏం పని చెప్తే పని చేయాలి, మీసాలు తిప్పురా. తిప్పినాను. దాని సంపంగి నూనె ఎక్కడ? సంపంగి అంటే ఏమి? సంపంగి పూలంటే మనకు తెలుసు, అమితమైనటువంటి సువాసన భరితమైనవి. తిప్పు మీసం, ఈ మీసం తిప్పు. స్వామి నాకు చేతులు నొప్పులు, ఎన్నిసార్లు తిప్పేది, ఎక్కడ ఆగితే అక్కడ తిప్పి తిప్పి నా చేతులు నొప్పులు వస్తుంది అంటే, అవునా సరే నేనే తిప్పుకుంటా. మరి దానికి సంపంగి నూనె ఎవరు పోస్తారు? ఆయన కుళాయిలో నీళ్ళు తెరా నాయన, అందరి ముందు సంపంగి నూనె పూసుకుంటాను. చూసేవాళ్ళకంతా మా యొక్క జమీందారు బిడ్డ సంపంగి నూనె పూసుకొని మిసాలు తిప్పుకుంటున్నాడు. గోవిందా గోవిందా, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆనందనయ వర పరిపాలక ఓం నమో వెంకటేశాయ నమః. ఓం త్వమేవ మాతా చ పితా చ త్వమేవ. ఓం త్వమేవ మాతా చ పితా చ త్వమేవ త్వమేవ బంధు సఖినం త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. ఓం నమో నారాయణ. కార్తీక మాసం పరమేశ్వరుని యొక్క ఆనందకరం. శ్రీ మహావిష్ణువుకి ఈ కార్తీక మాసంలో అనేక పూజలు వ్రతాలు అన్నీ చేస్తూ ఉంటారు. ప్రతి ఆలయంలో దీపాలు పెడుతూ ఉంటారు. ఈ కార్తీక మాసంలోనే శబరిమల అయ్యప్ప మాలలు కూడా అనేక మంది అయ్యప్ప మాలధారణ చేస్తుంటారు. మాలధారణం నియమాల తోరణం, నియమాలను ఆచరించాలి. అయ్యప్ప స్వాములందరూ కూడా ఇందులో మణికంఠుని యొక్క ఆయన శరణు ఘోష ఏమేమి ఉన్నాయో ఆ నియమాలు ఆటించినప్పుడే, మనము ఆచరించినప్పుడు మాత్రమే మనం పరమ పవిత్రులుగా ఆ 18 మెట్లెక్కే అర్హత మనకు వస్తుంది. లేదు అంటే ఏదో ఎక్కినామా ఎక్కినామా అంటే మనకు భగవంతుని అనుగ్రహం ఎలా ఉంటుందో అలా ఉంటుంది. జై శ్రీరామ్.